చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వీళ్ళు అగ్ర హీరోలు. మహేష్, పవన్, ఎన్టీఆర్, ప్రభాస్, చరణ్, బన్నీ వీళ్ళు తర్వాతి తరం. ఈ రెండు లీగ్లోని హీరోలకు ఓ అడ్వాంటేజ్ ఉంటుంది. వీళ్ళు క్రౌడ్ పుల్లర్లు. వీళ్ల సినిమా విడుదలవుతుందంటే దర్శకుడెవరు, జానర్ ఏమిటి, సీజన్ ఏంటి అనే ప్రశ్నలతో సంబంధం లేకుండా మంచి వసూళ్లు వస్తాయి. ఆ తర్వాత టాక్ బాగుంటే వసూళ్లు నిలబడతాయి. అంటే మినిమం నెంబర్తో ఓపెనింగ్స్ తీసుకోవడం వీళ్ల సినిమాలకున్న అడ్వాంటేజ్. అయితే యంగ్ హీరోలు అంటే విజయ్ దేవరకొండ, శర్వానంద్, సిద్ధు జొన్నలగడ్డ, నవీన్ పోలిశెట్టి, వరుణ్ తేజ్, రామ్, సాయి ధరమ్ తేజ్, విశ్వక్ సేన్, అఖిల్, నిఖిల్, శ్రీ విష్ణు వీళ్ళు ఆ స్థాయిలో క్రౌడ్ పుల్లింగ్ చేయలేకపోతున్నారు. వీళ్ల సినిమాలకు డబ్బులొస్తాయి, నిర్మాతలు లాభపడతారు. కాకపోతే టాక్ బాగుండాలి, చూడాలి అనే ఆసక్తిని వీళ్ల సినిమాలు క్రియేట్ చేయగలగాలి. ఈ వారం ఫంకీ అనే సినిమా విడుదలైంది. ఈ సినిమాకు కనీసం ఓపెనింగ్స్ కూడా రాలేదు. విశ్వక్ లాంటి యంగ్ హీరో క్రౌడ్ పుల్లింగ్ చేయలేకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. విజయ్ దేవరకొండ సినిమాలకు ఆ మధ్య ఓపెనింగ్స్ బాగుండేవి. డిజాస్టర్ గా మిగిలిన లైగర్ కి సైతం మంచి ఓపెనింగ్సే వచ్చాయి. కానీ ఆ హంగామా ఆ తర్వాత తగ్గిపోయింది. వరుణ్ తేజ్, సాయి దుర్గా తేజ్లకు మెగా ముద్ర పడిపోయింది. వాళ్లకు ఆ అభిమానుల బ్యాకప్ ఉంటుంది. అయినా సరే వీళ్ల సినిమాలకు టాక్ బాగుండాల్సిందే. టిల్లు సినిమాలతో సిద్ధుకు మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. కానీ జాక్ ఫ్లాప్ అవడంతో మళ్ళీ తగ్గిపోయాడు. తెలుసు కథాకి ఆశించిన ఓపెనింగ్స్ కూడా రాలేదు. సంక్రాంతి సీజన్లో రావడం అనగనగా ఒక రాజుకి బాగా కలిసొచ్చింది. అయితే ఇదే టెంపో తర్వాత నవీన్ కూడా కొనసాగిస్తాడా లేదా అన్నది చూడాలి. ఓటీటీలు వచ్చేశాక ఓ బ్యాచ్ సినిమాల్ని ఓటీటీలో చూడ్డానికి అలవాటు పడిపోయారు. ప్రేక్షకులు ఎలాగూ ఓటీటీలో వస్తుంది కదా అనే ధీమాతో థియేటర్ల వైపు అడుగులు వేయడం లేదు. యంగ్ బ్యాచ్లో నాని ఒక్కడికే క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ ఉంది. తన సినిమాలకు ఎప్పుడూ మంచి ఓపెనింగ్స్ ఉంటాయి. యావరేజ్ మార్కులు తెచ్చుకున్న సినిమాకు సైతం తన పబ్లిసిటీతో హిట్ జోన్లో పడేస్తాడు నాని. ఫ్యామిలీ ఆడియన్స్ నాని సినిమాలకు బ్యాక్ బోన్. వాళ్ల సపోర్ట్తో తన మార్కెట్ పరిధిని పెంచుకుంటూ వెళ్తున్నాడు నాని. విజయ్ దేవరకొండ, శర్వానంద్, శ్రీ విష్ణు, సాయి దుర్గా తేజ్ వీళ్ళు మెల్లమెల్లగా క్రౌడ్ పుల్లర్స్గా ఎదగాల్సిన అవసరం ఉంది. అది జరగాలంటే నానిలా క్రమం తప్పకుండా హిట్లు కొడుతూ ఉండాలి. ప్రేక్షకుల భరోసా దక్కించుకోవాలి. కంటెంట్ విషయంలో తప్పులు చేయకుండా కెరీర్ని నిర్మించుకోవాలి. అప్పుడే ఈ యంగ్ హీరోలంతా క్రౌడ్ పుల్లర్స్ కాగలరు.